Welcome to P M seven Media. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో ఇరవై రెండు మంది మత్స్యకారుల జీవితాల్లో జరిగిన సంఘటన, వారు పాకిస్తాన్ జైల్లో పద్నాలుగు నెలల పాటు మగ్గిన ఉదంతాన్ని కథగా మలిచి తెరకెక్కించిన ఉద్వేగభరిత ప్రేమ కథా చిత్రం తండేల్. ఈ చిత్రంలో స్టార్ హీరో హీరోయిన్లు నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటించారు. ఈ చిత్రాన్ని స్టార్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సమర్పించగా యువ నిర్మాత బన్నీవాసు నిర్మించారు. ఫిబ్రవరి ఏడవ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లను సాధిస్తున్నది. తండేల్ మూవీ కథ సముద్రం, పాకిస్తాన్ బ్యాక్ డ్రాప్ తో కథ కొనసాగుతుంది. దాంతో ఈ సినిమాకు సెట్స్, రీసెర్చ్ వర్క్ చాలా అవసరమైంది. ఈ సినిమాలో టాలెంటెడ్ యాక్టర్లు, టెక్నీషియన్స్ పనిచేయడంతో ఖర్చు కూడా భారీగా పెరిగింది. ఈ సినిమాను సుమారుగా డెబ్బై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ తో తెరకెక్కించారు. ఈ మూవీలోని పాటలు రిలీజ్ కు ముందే పెద్ద హిట్ అయ్యాయి. దాంతో ఈ చిత్రం బిజినెస్ కు భారీ క్రేజ్ ఏర్పడింది. ఈ మూవీని గీతా ఆర్ట్స్ స్వయంగా రిలీజ్ చేశారు. తండేల్ సినిమా ఏపీ, నైజాంలో గీతా ఆర్ట్స్ స్వయంగా డిస్ట్రిబ్యూట్ చేసింది. కర్ణాటక, ఇతర రాష్ట్రాలు, హిందీ ఓవర్సీస్ ప్రాంతాల థియేట్రికల్ రైట్స్ హాట్ కేకులుగా అమ్ముడుపోయాయి. ఆంధ్ర థియేట్రికల్ రైట్స్ సుమారుగా పదహారు కోట్ల రూపాయలు, నైజాం థియేట్రికల్ రైట్స్ సుమారుగా పదకొండు కోట్ల రూపాయలుగా వాల్యూ కట్టారు. దాంతో రెండు రాష్ట్రాల్లో ఇరవై ఏడు కోట్ల మేర రైట్స్ బిజినెస్ వాల్యూ జరిగింది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక కర్ణాటక థియేట్రికల్ రైట్స్ కు సుమారుగా మూడు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. హిందీ రైట్స్ పది కోట్ల మేర వాల్యూ కట్టారు. అయితే ఓవర్సీస్ రైట్స్ కూడా పన్నెండు కోట్ల మేర అమ్ముడు పోయాయి అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. మొత్తంగా ఈ సినిమా బిజినెస్ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల మేర జరిగింది. దాంతో ఈ సినిమా నలభై కోట్ల షేర్, ఎనభై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టాల్సి వచ్చింది. తండేల్ సినిమా కలెక్షన్ల విషయానికి వస్తే ఏపీ, నైజాంలో ఈ సినిమా తొలి రోజు పన్నెండు కోట్లు, రెండవ రోజు పన్నెండు కోట్లు, మూడవ రోజు పన్నెండు కోట్లు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఆరు కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక మూడు రోజుల్లో కర్ణాటకలో మూడు పాయింట్ ఐదు కోట్లు, కేరళలో పది లక్షల రూపాయలు, ఇతర రాష్ట్రాల్లో ఒక కోటి రూపాయలు, ఓవర్సీస్లో ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. నలభై ఎనిమిది కోట్ల నికర వసూళ్లను అరవై రెండు పాయింట్ మూడు ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లను నమోదు చేసింది తండేల్ సినిమా. ఇక మరో వారం వరకు తండేల్ సినిమా నిలకడగానే కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉంది. ఈ సినిమా ఇప్పటి వరకు నాలుగు రోజుల్లో డెబ్బై మూడు కోట్ల ఇరవై లక్షలకు పైగా గ్రాస్ కలెక్షన్ చేసినట్లు సినిమా టీం అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ రోజు కూడా వసూలు స్టడీగా కొనసాగి రేపు కూడా కొంత గట్టిగా వసూలు లభిస్తే వంద కోట్ల క్లబ్ లోకి ఈ సినిమా ఎంట్రీ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. ఫిబ్రవరి ఏడవ తేదీన ప్రేక్షకులకు ముందుకు వచ్చిన ఈ సినిమాను ఫ్యామిలీ ఆడియన్స్ కి కూడా బాగా కనెక్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున థియేటర్లకు కదిలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సాయి పల్లవి, నాగ చైతన్య నటనతో పాటు devi sri prasad అందించిన మ్యూజిక్ సినిమాకి మంచిగా అసెట్ గా నిలుస్తుంది.